Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే ఎగ్ బిర్యానీ చేయబోతున్నానండి, బంగాళదుంప కూడా కలిపి. ఎందుకంటే పిల్లలకి ఏది ఇష్టమో అదే మనం చేసి పెట్టాలి కనుక బంగాళదుంప ఎగ్ కలిపి బిర్యానీ అనేది చేయబోతున్నాను. ఎగ్ బిర్యానీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేనైతే వెడలపాటి బాండి అయితే తీసుకున్నానండి. ఇలాంటి గిన్నె అయితే చాలా బాగుంటుంది బిర్యానీ మనం కుక్ చేసుకోవడానికి. మనకైతే హడావుడిగా ఉంది కదండి ఈ ఓట్ల ఎలక్షన్ వీటి వల్ల కొంచెం నేను వీడియోస్ చేయడం అనేది కొంచెం లేట్ అవుతుంది. ఎందువల్లంటే ప్రతిరోజు కూడా నాకు ఏదో ఒక డిస్టర్బెన్స్ అయితే ఉంటుందండి ఇంట్లో కూడాను. ఇంట్లో డిస్టర్బెన్స్ ఉంటుంది. అలాగే మాకు పక్కన కింద కూడా కుక్కలు అవి ఉండడం, అలాగే క్యాన్వాసింగ్ వచ్చిన వాళ్ళు అది మాట్లాడటం, వీటి వల్ల నేను వీడియోస్ అనేది మీకు ఎక్కువ పెట్టలేకపోతున్నాను. అలాగే ఈ మధ్యకాలంలో మాకు ఫంక్షన్స్ కూడా ఎక్కువ తగలడం వల్ల, కొంచెం నాకు హెల్త్ ప్రాబ్లం వల్ల, ఇవన్నిటి వల్ల వీడియో అనేది మీకు చక్కగా నేను చేసి చూపించలేకపోతున్నాను. అలాగే మాట్లాడలేకపోతున్నాను. మీకు చక్కటి వీడియోస్లో చక్కగా చేసి వీడియో గురించి నేను మాట్లాడి చెప్పలేకపోతున్నాను. ఏ విధమైన బ్లాగ్స్ చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఇది ప్రతి ఒక్కళ్ళు గమనించండి ప్లీజ్, నన్ను ఎక్స్క్యూజ్ చేయండి. ఇదిగోండి బంగాళదుంప వేయించుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుని ఒక రెండు గరిటెలు అందులోనే నేను కొంచెం ఎగ్స్ కూడా వేపుకున్నానండి. ఇలా వేపుకోవడం వల్ల రుచి బాగుంటుందని ఒక్కొక్కరు అయితే ఎగ్స్ వేపుకోకుండా కూడా చేసుకుంటారు. బంగాళదుంప అంటే ఇష్టం అండి, ఎందుకంటే పిల్లల కోసం చేస్తున్నాను ఇది. బంగాళదుంప అంటే ఇష్టపడతారు కనుక వాళ్ళ కోసం అని చేసి పెడుతున్నాను. ఇదిగోండి ఇలా వేపుకోవడమే. పచ్చిమిర్చి ఒక ఉల్లిపాయ పెద్ద సైజు తీసుకున్నాను. బంగాళదుంప కూడా వేసి పెడితే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందని చెప్పి. ఈ బిర్యానీ అనేది ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. కేవలం మీరు ఎగ్స్ ఒకటే వేసుకుని ఎక్కువ బిర్యానీ కూడా చేసుకోవచ్చు. నేనైతే రైస్ ముందే కుక్ చేసి పక్కన పెట్టుకున్నానండి బిర్యానీ కోసం. ఒక గ్లాస్ తీసుకుని నేను ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఈ బంగాళదుంపలో ఇవన్నీ వేగిన తర్వాత ఉప్పు వేసుకుంటున్నాను. కొంచెం కారం వేసుకుంటున్నానండి, ఒక స్పూను. మీకు కారం ఇష్టం అయితే కనుక ఎక్కువ వేసుకోండి. నేను గరం మసాలా పొడి అనేది కూడా నేను యూస్ చేస్తాను. ఇవన్నీ కూడా నూరు పక్కనే పెట్టుకున్నాను నేను. అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, లవంగాలు, యాలకులు, అలాగే మరాఠీ మొగ్గ అనేది విడిగా వేసుకున్నాను. ఆ రైస్ కుక్ చేసే ముందు యాలకులు, దాల్చిన చెక్క అనేది ఎక్కువ వేసుకుంటే బిర్యానీలో చాలా బాగుంటుందండి స్మెల్ అనేది. స్టార్ పువ్వు కూడా వేసుకోవాలి. జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకున్నాను నేను. అలాగే కొంచెం పెరుగు కూడా వేసుకుంటున్నాను. రెండు మూడు గరిటెలు పెరుగు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి బాగా కుక్ చేసుకోవాలి. ఇదిగోండి నేను బిర్యానీ మసాలా అనేది విడిగా నూరుకుని పక్కన పెట్టుకున్నాను, అది కూడా వేసుకుంటున్నానండి. నేను ఏదైనా సరే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను చాలా వరకు. బిర్యానీ మసాలా కానీ గరం మసాలా కానీ ఏ మసాలాలైనా సరే అవి కూడా ఒక వీడియోలో చూపిస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. చాలామంది చాలా చక్కగా వీడియోస్ అయితే చేసి పెడుతూ ఉంటున్నారు. అయినప్పటికీ నాకు వచ్చిన విధంగా నేను చేస్తున్నప్పటికీ కూడా మీరు చక్కగా చూస్తున్నారు, అలాగే నన్ను ఆదరిస్తున్నారు. మీ అందరికీ చాలా రుణపడి ఉంటాను ప్రతి ఒక్కరికి కూడాను. ఇలా బిర్యానీ అయితే ఈ విధంగా చేసుకోవాలండి. రైస్ ఉడికించిన దాన్ని నేను ఆ బిర్యానీ మసాలా అవన్నీ వేసిన తర్వాత వేసాను. ఎగ్స్ అనేవి పైన వేసుకున్నాను నేను. మీకు ఎక్కువ కనుక ఎగ్స్తో తినాలనుకుంటే అడుగును కూడా ఆ గ్రేవీతో పాటు ఉడికించుకోవచ్చు, లేదంటే ఇలా పైన కూడా పెట్టుకుని చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి ఈ బిర్యానీ అనేది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. కొంచెం కుక్ అయిన తర్వాత దించేసుకోవడమే. ఆ మసాలా అంతా కూడా రైస్కి బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవచ్చు. బిర్యానీ మసాలా అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడాను ప్రతి ఒక్కళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలా చూడడం వల్ల నాకు వాచ్ టైం కూడా బాగా వస్తుంది. అలాగే మీరందరూ కూడా నన్ను ఆదరిస్తున్నందుకు ఒక అర్థం కూడా ఉంటుంది. మీరు చూసే వీడియో వల్లే కదా నేను కూడా మరింత ముందుకు వెళ్ళి నేను మంచి మంచి వీడియోస్ నేను చూ చేసి మీకు చెప్పగలుగుతాను. నన్ను మోటివేట్ చేసిన వాళ్ళు అవుతారు మీరంతా కూడాను. అలాగే ఒక సబ్స్క్రైబర్స్ కూడా కొంచెం ఇంచుమించుగా పెరుగుతూ వస్తున్నారు. అలాగే కొంచెం ఒక థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే నాకు కూడా ఆనందంగా అనిపిస్తుంది. టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే నాకు కనపడాలని కోరిక అయితే ఉందండి. ఎందుకంటే యూట్యూబ్లో మనం రాణించాలంటే కొంత సమయం అయితే పడుతుంది. దాన్ని అయితే నేను అర్థం చేసుకోగలను. మీ అందరి సపోర్ట్ ఉంటే మరింత ముందుకు వెళ్ళగలనని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంతేనండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని vijayanag Cooking and vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.